హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో తులసీదేవి కథ ఏమిటి, తులసీదేవి మహావిష్ణువుని ఎందుకు శపించిందో, దానికి గల రహస్యం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. తులసీదేవి మహాపతివ్రత. అంత మహాపతివ్రత కాబట్టి భూలోకంలో ఇప్పటికీ పూజలు అందుకుంటుంది. అలాంటి తులసీదేవి కథ ఏమిటి, అసలు తులసీదేవి ఎవరు, తులసీదేవి మహావిష్ణువుని రాయిగా ఉండు అని శాపం ఎందుకు పెట్టింది, దాని వెనుక ఉన్న రహస్యం ఏమిటి ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పురాణాలలో తులసిని హృందాగా పిలుస్తారు. ఈమె కాలనేమి అనే ఒక రాక్షసుడికి అందమైన కుమార్తె, ఒక యువరాణి. ఆమె మహావిష్ణువు పరమభక్తురాలు. పరమశివుణ్ణి మూడో కన్నులో నుంచి వచ్చే అగ్నిలోంచి పుట్టినవాడు జలంధర్. ఇతడు అపార శక్తివంతుడు. జలంధర్ అందమైన యువరాణి హృందాను ప్రేమిస్తాడు. అయితే హృందా ఏమో మహావిష్ణువు పరమభక్తురాలు, జలంధర్ ఏమో వేరే దేవుళ్ళు అంటే గిట్టనివాడు. కానీ విధి వల్ల ఇద్దరూ పెళ్లాడతారు. నిజానికి ఆమెతో పెళ్ళయ్యాక ఆమె భక్తి పవిత్రత వలన అతని శక్తి మరింత పెరిగిపోయింది. పరమశివుణ్ణి కూడా ఓడించగలననే అంత మూర్ఖత్వం పెరిగిపోయి జలంధర్ పరమశివుణ్ణే ఓడించి విశ్వానికి అధిపతి కావాలనుకుంటాడు. ఈ విషయం దేవతలందరికీ తెలిసి జలంధర్ శక్తుల్ని చూసి భయపడతారు. వారు విష్ణుమూర్తి వద్దకు సాయం కోసం వెళ్తారు. విష్ణుమూర్తి హృందా తన భక్తురాలు కావటంతో ఆమెకు జరగబోయే అన్యాయం వల్ల సందిగ్ధంలో పడతాడు. కానీ జలంధర్ వల్ల జరిగే నష్టం వల్ల మహావిష్ణువు ఒక మాయ చెయ్యాలని నిర్ణయించుకుంటాడు. జలంధర్ పరమశివునితో యుద్ధంలో ఉండగా విష్ణువు హృందా వద్దకు జలంధర్ రూపంలో వెళ్తాడు. హృందా అతన్ని గుర్తుపట్టలేక అతన్ని జలంధర్ అనే భావిస్తుంది. మహావిష్ణువును తాకగానే ఆమె తన భర్త కాదని గ్రహిస్తుంది. ఆమె పతివ్రత నిష్ఠాభంగం అయ్యి జలంధర్ బలహీనుడవుతాడు. తన తప్పు తెలుసుకుని హృంద మహావిష్ణువు నిజరూపాన్ని కోరుతుంది. ఆమె తను పూజించిన దేవుడే తనని మాయ చేశాడని తెలిసి బాధపడుతుంది. మహావిష్ణువు మారు రూపం తెలుసుకొని తన పవిత్రతపై జరిగిన మోసానికి హృంద మహావిష్ణువుని రాయి కమ్మని శపిస్తుంది. విష్ణువు ఆమె శాపాన్ని అంగీకరించి గండకీ నది వద్ద సాలాగ్రామ శిలగా మారతాడు. దీని తర్వాత జలంధర్ పరమశివుని చేతిలో హతమవుతాడు. హృందా కుంగిపోయి తన జీవితాన్ని కూడా ముగించాలనుకుంటుంది. హృందా చనిపోయే ముందు విష్ణుమూర్తి ఆమెను తులసిగా పిలువబడి తనతో పాటు పూజించబడుతుందని వరం ఇస్తాడు. అందుకే విష్ణుమూర్తికి తులసి ఆకు లేకుండా చేసే పూజ ఎప్పటికీ పూర్తవదు. అందుకే హిందూ ఆచారాలలో తులసి విడదీయలేని భాగం అయిపోయింది. ఈ దేవత ఆఖరికి వరంగా మారి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటూ అందరికీ మంచి ఆరోగ్యాలు ఇచ్చి దీవెనలిస్తుంది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తులసీమాతను పూజించాలి. తులసీదేవి మనకు అష్టైశ్వర్యాలు, సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.